ఏమైందండి?
నీకు ఇచ్చిన 10 మినిట్స్ అయిపోయింది, వచ్చి బండి తీ డ్రైవర్.
బాబోయ్, పెద్ద సీల్ రాకాసులో ఉందిరా బాబు ఇది. జరగండి. ఏంటండి?
అవును, నా బ్యాక్గ్రౌండ్ గురించి ఏం చెప్పావేంటి? వాళ్ళంతా భయపడిపోయారు.
ఓ అదే,
పాపం సైడేసి రివెంజ్ తీర్చుకోవడానికి బాబు వచ్చాడ్రా.
ఇందాక వచ్చేటప్పుడు పాప పాప అని అమ్మాయిని టచ్ చేయడానికి ట్రై చేసింది ఎవడరా?
నేనేరా.
నీ చెయ్యి అమ్మాయికి టచ్ అయిందా?
అయితే
నీ చెయ్యి అమ్మాయికి టచ్ అయిందా?
అయితే ఏందిరా?
టచ్ అయితే టెస్ట్ చేయించుకోపోయాం. ఇద్దరు కరోనా. మేము ఎక్కడి నుంచి వస్తున్నాం తెలుసా?
ఎక్కడి నుంచి?
క్వారంటైన్ సెంటర్ నుంచి పారిపోయి వస్తున్నాం.
క్వారంటైన్ సెంటర్ నుంచి అట్రా.
అంతేకాదు, నువ్వు ఇప్పుడు సారీ చెప్పలేదు అనుకో, టచ్ చేస్తా, తుమ్ముతా, దగ్గుతా.
దూరంగా ఉండు.
రండి ఎక్కండి.
ఏం పర్లేదు నాన్న, ఫ్రెండ్ కార్లో వస్తున్నాను. టీవీలో చూపించినంతేం లేదు నాన్న, పోలీసులు గీలీసులు ఎవ్వరు లేరు, మీరేం కంగారు పడకండి.
పోలీస్ చెక్ పోస్ట్ లో ఉందంటే
నాన్న నేను మళ్ళీ చేస్తా.
దొరికిపోయాను. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి ఇక్కడ నుంచి?
ఈ రోడ్లోకి ఎందుకు వచ్చావు? ఇంతకు ముందులో ఏదైనా సైడ్ రోడ్లో వెళ్ళుండొచ్చుగా.
10 కిలోమీటర్ల నుంచి ఒకటే రోడ్డు ఉందండి.
ఇప్పుడెలా
ఏం బాబు, నీకు తెలీదా లాక్డౌన్ లో బయటికి రాకూడదని?
అమ్మదేనమ్మ, ఈడేంటి నా వైపు వస్తున్నాడు? తెలిసిపోయిందా?
వచ్చేస్తున్నాడు?
ఏయ్ రండి రండి. ఏయ్ వెనకాల అంబులెన్స్ కి దారి ఇవ్వండియ్యా, త్వరగా క్లియర్ చేయండి. వెళ్ళండి వెళ్ళండి, అంబులెన్స్ కి దారి ఇవ్వండి.
సార్ సార్, ఇందాక అంబులెన్స్ తో పాటు వదిలేసిన వెహికల్స్ లో ఈ బైక్ నెంబర్ కూడా ఉంది సార్. కళ్ళ ముందే వదిలేశాను సార్.
అవునా, సరిగ్గా చూసావా?
నిజం సార్, నేను చూశాను సార్.
అర్జెంట్గా ఫోన్ మాట్లాడుకోవాలి ప్లీజ్.
ఛ, ఏదో ఒకటి ఏడు. అయిందా?
సారీ అండి, మా అమ్మతో మాట్లాడు.
ఆపు, పద.
హలో సార్, నేను వెంకటేశ్వర్లు, ఆంధ్ర బార్డర్ ఎస్ఐని సార్. మీరు ఫ్యాక్స్ చేసిన నెంబర్ బైక్ ఇప్పుడే మా చెక్ పోస్ట్ దాటింది సార్.
స్వామి గారు
సార్,
పుట్టలోంచి పాము బయటకు వచ్చేసింది. ఇక దాన్ని గద్దలా పట్టుకోవడమే బ్యాలెన్స్.
పాపకేమీ అవ్వదు భార్గవి, ధైర్యంగా ఉండు. డబ్బులు ఇలా ఇచ్చేసి పాపను అలా తెచ్చేసుకుందాం.
ఏ డ్రైవర్ ఆపు.
ఏమైందండి?
షేడ్స్ పడిపోయి.
వెళ్ళి తెచ్చుకోండి.
నీ వల్లే పడిపోయి, వెళ్ళి తీసుకురా. అంత రేస్ చేయకు, తెగిపోద్ది వైర్.
వచ్చిందండి పెద్ద మహారాణి ఆర్డర్లు వేయడానికి.
చైత్రతో పెట్టుకోకు.
అరే రే రే రే, బంగారు లాంటి స్పెట్స్ పగిలిపోయింది. గుండె బద్దలైపోయి ఉంటుంది మేడం గారికి. అయ్యో ఫీల్ అవుతున్నారండి. అయినా దీనికి ఎందుకండి ఫీల్ అవ్వడం? మన అమలాపురం గడియస్తం ఉంది కదా, దాని పక్కనే మూడో సందులో ఆరో షాపు మన పవన్ ఆప్టికల్స్. మనం అని చెప్తే అంత. మీరు అక్కడికెళ్ళి నాకు ఫోన్ చేయని చెప్తాను, నెంబర్ 1 ఇచ్చేస్తాడు.
ఏ అసలు ఈ స్పెట్స్ గురించి తెలుసా నీకు?
అయ్యో మీరు ఇంతలా ఫీల్ అవుతున్నారంటే డెఫినెట్గా ఇది మీ సెంటిమెంట్ అయ్యి ఉంటుంది. మీ అమ్మమ్మ మీ అమ్మగారికి ఇస్తే మీ అమ్మగారు మీకు ఇచ్చి ఉంటారు అంతే కదండి. తీసుకోండి, పండగ చేసుకోండి.
ఏంటి స్వామి గారు ఆ టెన్షను?
అదే సార్, కిడ్నాపర్ దొరికితే మీరేం చేస్తారో తలుచుకుంటేనే భయంగా ఉంది సార్.
మన భయాన్ని కిడ్నాపర్స్కి డొనేట్ చేస్తే సరిపోతుంది. ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చెయ్యాలంటే షేక్ అయిపోవాలి ఎవడైనా.
మళ్ళీ పోలీసులు ఏంట్రా? ఈసారి దొరికేశాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మాస్క్ ఏది? లాక్డౌన్ టైంలో బయటకు రాకూడదని తెలీదా? ఎక్కడికి వెళ్తున్నారు సార్? ఏమడిగినా చెప్పట్లేదు సార్.
అయ్యో సార్ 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 సార్, ఆగండి, ఆగండి, ఆగరా. త్వరగా త్వరగా త్వరగా, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు, రా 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 రా, త్వరగా రా, త్వరగా రా, రా రా, పరిగెట్టు పరిగెట్టు, వచ్చేస్తున్నాడు, పరిగెట్టు, ఎక్కు ఎక్కు, వచ్చేస్తున్నాడు, దగ్గరికి వచ్చాడు.
ఆగరా. దొరికినట్టే దొరికి మిస్ అయిపోయాడు.
అమ్మాయ తప్పించుకున్నా.
కొంచెం దిగుతారా?
బండెందుకు ఆపావు?
చాలా మత్తుగా ఉందండి.
చిత్తుగా తాగితే మత్తు మైకమే వస్తాయి.
ఏంటంటే ఊరుకుంటుంటే మరీ నన్ను తాగుబోతులా చూస్తున్నారు.
తాగుబోతులు ఎవ్వరు ఒప్పుకోరులే.
అదిగో మళ్ళీ అలానే మాట్లాడుతున్నారు.
అయినా నీకు ముందే చెప్పాను కదా, ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు బండి ఆపకూడదని. పైగా ఇంట్లో అమ్మా నాన్న నా కోసం ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు నేను మత్తులో బైక్ డ్రైవ్ చేసి ఏ చెట్టుకో గుద్దాను అనుకోండి, ఎదురు చూపులు ఉండవు, ఆఖరి చూపులే.
నీతో ఆర్గ్యుమెంట్ వేస్ట్. ఇప్పుడు బండి తీస్తావా లేదా?
నేను తీయనండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
లాక్డౌన్ కదా సార్, ఊరెళ్తున్నాం.
ఏ ఊరు?
విజయవాడ సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి వస్తున్నాం సార్.
ఏ కానిస్టేబుల్, చెక్ చేయి.
Okay sir.
Dicky open చేయి. ఏమయ్యా, ఏమన్నా ఉన్నాయా?
ఏమీ లేవు సార్.
నెలమంగళం నుంచి వస్తున్నారా మీరు?
ఆ రూట్లోనే వచ్చాం సార్. మేము బయలుదేరొచ్చాం సార్.
వెళ్ళండి.
నీకు ఆకలేయడం లేదా?
ఏంటి మళ్ళీ వాటర్ బాటిల్ టెక్నిక్కా?
కాదు, నిజంగానే ఆకలేస్తుంది.
గ్యాప్ దొరికితే ఏదో ఒకటి అప్లోడ్ చేస్తానే ఉన్నారు కదండి. అంటే అన్ని తిన్నా మీకే ఆకలిస్తే నాకైదా అని. ఉండండి, ఇప్పుడు వస్తాను.
ఎక్కడికి?
స్విగ్గీ ఆర్డర్ పెట్టి వద్దామని. కొమ్మ తీసి దానికి తినేస్తారా ఏంటి? ఇలాంటివన్నీ తినే చైనా వాడు కరోనా అంటించాడు.
నిన్ను నాకంటిచ్చాడు.
తీసుకోండి, కొంచెం ఆర్గానిక్ ఫుడ్.
చా, దున్నపోతులో పడుకున్నాడు.
వీడు నిజంగానే పడుకున్నాడా?
భయపెట్టేశారు కదండి.
ఇంత అందమైన అమ్మాయిని చూసే నువ్వు భయపడితే తేళ్లు జర్లు పాకే చోట నాకు భయమేదా?
ఏం చేయమంటారండి?
ఇప్పుడు నాకు రూమ్ కావాలంటే బుక్ చేయలేవుగా, వేరే ప్లేస్ ఇచ్చే.
మార్నింగ్ మేము ఫ్యాక్స్ చూసేసరికి వాడు చెక్ పోస్ట్ క్రాస్ చేశాడు సార్. వాడితో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది సార్.
ఈ చెక్ పోస్ట్ దాటిన వాళ్ళు నెక్స్ట్ చెక్ పోస్ట్ వరకు వెళ్లకుండా మరి ఎక్కడికి వెళ్ళారు?